Hi viewers, J D Lakshminarayana, వాస్తవానికి ఆయనకి వివి లక్ష్మీనారాయణ అని పేరు. సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి ఆపరేషన్స్ ఏవైతున్నాయో ఆయనకు మంచి పేరు తెచ్చాయి. అందులో గాలి జనార్దన్ రెడ్డిది కేక. కేక అంటే వేల కోట్లు. అసలు బెయిల్ విషయంలో కూడా పట్టాభి అనుకుంటా పాపం సిబిఐ లాయర్, సిబిఐ జడ్జి అన్యాయంగా బుక్ అయిపోయాడు, పాపం అందరూ చనిపోయాడు. జడ్జికి బెయిల్ కోసం కొన్ని వందల కోట్లు ఇచ్చారు. Then అటువంటిది సిబిఐ జేడీగా ఉన్నాడు, ఆయన కేసులు డీల్ చేస్తుండ అన్నప్పుడు ఆయన తప్పేం లేదని చెప్పినట్టు కొన్ని వేల కోట్లు ఇచ్చేవాళ్ళు ఈయనకి. నాకు వద్దురా బాబు అని కూడా ఇన్ డ్యూటీ ఇన్ చేశాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి, సత్యం రామలింగరాజు, ఇలా బోర్డు అని ఏ మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ కేసులను కూడా ఆల్మోస్ట్ ఈయనే డీల్ చేశాడు. ఏది డిప్యుటేషన్ మీద సిబిఐకి వచ్చిన మూమెంట్లో ఆయన Maharashtra cadre I P S officer, deputation మీద సెంట్రల్ సర్వీసెస్ సిబిఐకి వచ్చాడు. Then ఇవన్నీ చేశాడు. ఇప్పుడు ఈయన విశాఖపట్నంలో జై భారత్ నేషనల్ పార్టీ తరఫున విశాఖ నార్త్ కాన్స్టిట్యున్సీ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తూ ఉన్నారు. గతంలో ఈయన విశాఖకి సంబంధించి జనసేన పార్టీ తరఫున లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశారు, ఎంపీ అభ్యర్థిగా రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఏమన్నా వచ్చిన్నాయి, థర్డ్ ప్లేస్లో నిల్చున్నారు. Then అప్పుడు నేను చాలా బాధపడ్డా, అరే ఈయన కూడా గెలిపించలేకపోయారు ఏంటంటే జనాలని. ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఇతను రవిశంకర్ అయ్యన్నార్, నాకు తెలిసి వైజాగ్ సిపి పేరు, ఆయనకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమని? Sir, present V V Raju Y C P అభ్యర్థి వైజాగ్లో పోటీ చేస్తున్నాడు కదా, అతని పక్కన రాజేష్ కుమార్ అని ఒక అతను ఉన్నాడు, క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాడు. అతను గాలి జనార్దన్ రెడ్డి ముఖ్య అనుచరుల్లో ఒకడు. నాకున్నటువంటి సమాచారం మేరకు రీసెంట్గా అంతర్గతంగా పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టినప్పుడు మన బాస్కి నేను ఒక కానుక ఇవ్వబోతూ ఉన్నా. ఏంటది? మన బాస్ని ఎవడైతే వేధించాడో లక్ష్మీనారాయణ, అతను అంతం చేయటమే అన్నట్టుగా నా దాకా వచ్చింది. సో నాకు ప్రాణహాని ఉంది, నాకు ఏదైనా జరిగితే గాలి జనార్దన్ రెడ్డి, ఈ రాజేష్ కుమార్, వైసీపీ తరఫున పోటీ వివి రాజు వీళ్ళదే బాధ్యత అని చెప్పేసి అన్నాడు. కంప్లైంట్ ఇచ్చున్నాడు. ఓకే అండి, మేము ఫర్దర్గా మీకు సెక్యూరిటీ ఎలా ఏంటి మేము చూస్తాం, అండ్ మీ దరిదాపులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము చూస్తామని చెప్పేసి వీళ్ళు అన్నారు. చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అయితే అధికార పార్టీకి తగ్గట్టుగా నడుచుకోవాలి, లేదంటే ఇబ్బందులు తప్పు అన్నట్టుగా పాపం టీడీపీ వాళ్ళు చేసిన నానా రకాల ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరీ అగైన్ స్పాట్ పెడితే రెడీ అయిపోతా ఉన్నారు. ఏంద్రయ్య అంటే ఆ వైసీపీ వాళ్ళు ఆ రకంగా సపోర్ట్ ఇస్తున్నారంటే లెక్క. ఎందుకు ఇదే వివి లక్ష్మీనారాయణ జగన్ కేసులో కూడా వాదించున్నాడు కదా, మొన్న మధ్య రెండు మూడు సందర్భాలలో జగన్ ఫేవర్గా మాట్లాడాడు. బట్ జనాలు గట్టిగా వేసుకున్నారు, మీరు మారిపోయారు సార్, ఏంటి సార్ మీరు మాట్లాడేది అద్దని ఇదే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చాడు ఆయన.
బట్ కొంచెం ఈయన కూడా మారిపోయాడు అన్న ఫీలింగ్ అయితే అందరికి వచ్చింది. నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్ సస్పెండ్ చేయటం కాదు, వారిని ట్రాన్స్ఫర్ చేయాలి. వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత, ఆ ట్రాన్స్ఫర్లు ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి నేను అన్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈయనకి నిజంగా ప్రాణహాని ఉందా లేదా? ఒకవేళ ఉన్నట్టయితే జాగ్రత్తగా ఆయన ఆయన కాపాడుకుంటూ అండ్ పోలీసులు కూడా ఆయనకి రక్షణగా ఉంటారా లేదా, let's wait and see.